అందరికీ నమస్కారం. నా పేరు నాగరాఘవేందర్ రెడ్డి. తిరుమలలో లడ్డూ ప్రసాదం నెయ్యి కల్తీ ద్వారా అపచారం జరిగింది. తిరుమలలో ఈ అపచారానికి జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షని చేపట్టారు 11 రోజులు. దీంతో పవన్ కళ్యాణ్ గారు దేశ ప్రజలకి, ముఖ్యంగా ఈ జనరేషన్ యువతకి మంచి సందేశాన్ని ఇచ్చారు. దీని గురించి అందరూ చర్చించుకోవాలి, అందరూ మాట్లాడుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఉన్న సందేశాన్ని ప్రతి ఒక్కళ్ళు అవగాహన చేసుకోవాలి. చాలామంది ఈ ప్రాయశ్చిత్త దీక్ష పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేస్తున్నారు, తప్పు జరిగింది పాత గవర్నమెంట్లో, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టీటీడీ మెంబర్సు వీళ్ళు కదా చేసింది, వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల కదా ఈ అపచారం జరిగింది, ఈయన పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేస్తున్నారు అనే సందేహాలు చాలా ఉన్నాయి. కొంతమంది విమర్శిస్తున్నారు, ఇది ఎందుకు ఈయన ప్రాయశ్చిత్త దీక్ష ఎందుకు చేస్తున్నారు, ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజలే పాలకులను ఎన్నుకుంటారు. పాలకులు తీసుకున్న ప్రతి నిర్ణయాలకి, వారు చేసే ప్రతి పనికి ప్రజలే జవాబుదారితనం వహించాలి, ప్రజలే బాధ్యత వహించాలి. పాలకులు చేసే ప్రతి నిర్ణయాల్లోనూ, వాళ్ళు చేసే ప్రతి తప్పులోనూ ప్రజలకు భాగస్వామ్యం ఉంది. మనం ఆ పాలకుల్ని మనం ఓటేసి ఎన్నుకున్నా ఎన్నుకోకపోయినా అల్టిమేట్గా ఈ ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో ఎవరైతే విజయం సాధించారో వారు ఈ పాలకులుగా వ్యవహరిస్తారు. అది ప్రతి ఒక్కరూ ఆ పాలకులు చేసే తప్పొప్పుల్లో బాధ్యత వహించి తీరాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు కూడా గత పాలకులు చేసిన అపచారం జరిగింది తిరుమలలో, దేవుడికి అపచారం జరిగింది, దానికి మనందరం బాధ్యత వహించాల్సిందే. మన వల్లే జగన్మోహన్ రెడ్డి తన గవర్నమెంటు ఏర్పడింది, తనే పాలించాడు, తన ప్రభుత్వ పాలనలోనే తప్పు జరిగింది. కాబట్టి ఆ బాధ్యత మనం కూడా తీసుకోవాల్సిందే. మనం ఓటు వేయకపోయినా సరే మనం మన బాధ్యతలు సరిగ్గా నిర్వహించకపోకబట్టే కదా, మనం సరైన నిర్ణయం తీసుకోకబట్టే కదా. ప్రతి ఒక్కరిది తప్పు ఉంది ప్రజలు. ఈ ఒక్క ఇష్యూయే కాదు, దేశంలో ఇప్పటికీ వెనకబడిందని, దేశం ప్రతి రంగంలో వెనకబడిందని మాట్లాడుకుంటాం తప్ప, విమర్శించడం తప్ప బాధ్యత మనం ఎందుకు తీసుకోం? స్వతంత్రం వచ్చింది, 80 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం, కానీ ఇంకా దేశం వెనకబడిపోయిందని విమర్శలు తప్ప, మనమే కదా ఇన్ని సంవత్సరాలు ప్రభుత్వం ఎన్నుకుంటా వచ్చింది, మనం ఎందుకు బాధ్యత తీసుకోం? మనం బాధ్యత తీసుకోవాలి.
ఈ దేశం వెనకబడిందంటే దానికి కారణం మనం కూడా, పాలకులు మాత్రం కాదు, పాలకులతో ప్రజలు కూడా దీనికి కారణం. ఇది ఈనాటి యువత గమనించాలి. మనం ఓటు వేసేసి ఎవరో ఒకరిని ఎన్నుకొని ఊరుకోవడం కాదు. ఈ ఓటు కూడా ఎందుకు వేస్తున్నాం? మన మతం వాడు అని, మన కులం వాడు అని చెప్పి, అది మనం అభిమానించే నాయకుడు అని చెప్పి, మన వ్యక్తిగత కారణాల వల్ల ఓటు వేసే ఒక్కరోజు మనోడు గెలిచాడు కదా అని చెప్పి ఊరుకుంటే సరిపోదు. ప్రతి ఒక్క విషయంలో వాళ్ళని ప్రశ్నించి తీరాల్సిందే. వాళ్ళు తప్పు చేస్తే ప్రశ్నించి తీరాల్సిందే. మనం ప్రశ్నించమే. మన ఏరియాలో మన సర్పంచ్ కానీ, మన డివిజన్ ప్రెసిడెంట్ కానీ, మన స్థానిక ఎమ్మెల్యే కానీ ఎవరిని ప్రశ్నించం మనం, ఎవరిని అడగం. అరే మన ఊర్లో, మన ఏరియాలో, మన వీధిలో మనకేం కావాలి అని చెప్పి మనం వాళ్ళని అడగం. వాళ్ళు ఏది చేసినా ఊరుకుంటాం. కానీ దేశంలో వెనకబడిపోయి ఉందని చెప్పి లబోదిబోమని గుండెలు బాదుకొని విమర్శించడం మాత్రం ఆపం. మనం బాధ్యత వహించి తీరాల్సిందే. దీనిని పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాయశ్చిత్త దీక్షతో ప్రతి ఒక్కరికి ఒక సందేశాన్ని ఇచ్చారు. పాలకులు చేసే ప్రతి పనికి ప్రజలు బాధ్యత వహించాల్సిందే. వాళ్ళు చేసే తప్పుల్లో మనకు కూడా పాపం ఉంది, మనకు కూడా భాగం ఉంది. ఇది మాత్రం క్లియర్. దీని నుంచి ఎవరూ తప్పించుకోవడం కుదరదు. పవన్ కళ్యాణ్ గారు తన వంతుగా, తన బాధ్యతగా, తను ప్రాయశ్చిత్తంగా దీక్ష చేపట్టారు జరిగిన తప్పుకి. ఈ వైసీపీ ఎమ్మెల్యే రోజా కానీ, వాళ్ళ నాయకులు కానీ, లేకపోతే ఆ పార్టీ మనుషులు కానీ దీన్ని ఎగతాళి చేయొచ్చు గాక, మీరు బాధ్యతగా మీరు చేయాల్సిన పని పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఆయనకు కూడా బాధ్యత ఉంది కాబట్టి మీలాగే ఎదవేషాలు వేసి తప్పించుకోవట్లేదు. ఇది వైసీపీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. మీరు చేసిన ఈ పనికి ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు. దేవుడు శిక్ష తర్వాత విధించుగాక. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మాత్రం ఊరుకోదు, తప్పించుకోలేరు ఈ విషయంలో. మీరు చేసిన తిరుమలలో గత 5 సంవత్సరాలుగా తీసుకున్న ప్రతి నిర్ణయం, దాని వెనకాల మీ సొంత లాభాలు, సొంత ఎజెండాలు, తిరుమల పేరుని ఎలా భ్రష్టు పట్టించారనేది అందరం చూసాం. దానికి తగ్గట్టుగానే మీకు తీర్పు వచ్చింది. ఇది కూడా మీ ఓటమిలో ఒక కారణం. అన్ని రోజులు ఒకలాగా ఉండవు, అన్ని రోజులు ఒకలాగా ఉండవు. మీరు చేసిన ప్రతి తప్పుకి శిక్ష అనుభవించి తీరాల్సిందే, ఖచ్చితంగా చెప్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ఎవ్వరూ ఉపేక్షించరు. మీరు చేసిన అన్యాయాలు, అకృత్యాలు, దాడులు ఎవ్వరూ మర్చిపోలేదు. ప్రతి వ్యవస్థని దిగజార్చారు. తిరుమల అధికారులు మీరు చేసేదాన్ని ఎలా గొంతిప్పి మాట్లాడగలరు? మాస్కులు ఇవ్వన్నవాడిని పిచ్చోని చేసి గుండు కొట్టించి కాలు చేతులు కట్టించేసి ట్రాఫిక్ కానిస్టేబుల్ చేత కొట్టించారు, నడు రోడ్డు మీద పడేసి ఆయన ఆత్మహత్య చేసుకునేలా చేశారు. మీలాంటి పాలకుల దగ్గర ఏ అధికారులను చూస్తూ ఉండిపోతాడు తప్ప ఎలా ప్రశ్నిస్తాడు, ఎలా అడ్డుకుంటాడు, మిమ్మల్ని ఎలా ఎదురిచ్చి నిలవగలుగుతాడు? ప్రభుత్వం మారింది, మీరు చేసిన ఈ పనికి ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరతారు. ఇది తథ్యం. ప్రజలు కూడా దీన్ని బాగా లోతైన విశ్లేషణగా పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష గురించి మీరు ప్రతి ఒక్కరు ఆలోచించాలి, చర్చించాలి, నలుగురు తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.